ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఓం నవగ్రహదేవతాయై నమః. వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరో ఉమాశంకరాభ్యాం నమః. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సూర్యనారాయణుడి యొక్క అనుగ్రహముతో ఆయురారోగ్యములు అష్టైశ్వర్యములు కలగాలని, అలాగే మనకి ఈ ఫిబ్రవరి మాసంలో 13వ తేదీ నుండి కూడా మార్చి 14వ తేదీ వరకు సూర్యుడు మకర రాశిలోంచి కుంభరాశిలోకి తన యొక్క సంచారాన్ని సంక్రమణం ద్వారా ప్రవేశించబోతున్నాడు. కాబట్టి ఫిబ్రవరి 15వ తేదీన మనకి మహాశివరాత్రి, ఆదిదేవుడు సమస్త లోకాలకి కూడా విశ్వంభరుడు అయినటువంటి విశ్వదేవుడైనటువంటి ఆ పరమేశ్వరుణ్ణి మనందరం కూడా చక్కగా విశేషమైనటువంటి అభిషేకాదులతో అర్చనలతో ఆరాధించి భజనలు గావించి లోక కళ్యాణార్థమై మనకి ముందు ముందు వచ్చేటటువంటి ఈ 3 నెలల కాలము కూడా మరి పంచగ్రహ కూటమి వలన ఎన్నో పాపగ్రహాల యొక్క కలయికల వలన ప్రపంచానికి ప్రకృతికి కూడా ఒక శాపంగా మారబోయేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించుకుంటూ అట్లాగే 14వ తారీఖున వచ్చేటటువంటి శనిత్రయోదశి ప్రదోషకాల వ్రతము, అంటే సాయంకాలము సంధ్యా సమయం తర్వాత ఆ శని భగవానుడికి అందరూ కూడా తప్పనిసరిగా తమ యొక్క కర్మదోషాలు పోగొట్టుకోవటానికి విశేషముగా తిల తైలాభిషేకార్చనలు చేసుకుని రావి చెట్టు చుట్టూ గనక ప్రదక్షిణం చేసుకుంటే ఐశ్వర్య వృద్ధితో పాటుగా మనో అభీష్ట సిద్ధి కూడా కలుగుతుంది. ముఖ్యంగా మనకి ఈ ఫిబ్రవరి మాసంలో సూర్య సంక్రమణంతో పాటుగా ఇప్పటికే రాహువు కుంభరాశిలో తిష్ట వేసుకొని అది శని ఇంట్లో మరి వ్యాపారానికి, బుద్ధికి, నరాలకి, తెలివితేటలకి, మనం మాట్లాడే ప్రతి మాటకి, సంభాషణలకి కూడా బంధుమిత్రాదులతో కలయికతో పాటుగా అన్ని రకాలైనటువంటి యాక్టివిటీస్కి శరీరం అసలు చేతనత్వంగా ఉండాలంటే బుధగ్రహము మరి విశేషమైనటువంటి ఫలిత రూపకంగా మనకు ఉండాలి. మరి ఆయన ఆల్రెడీ ఫిబ్రవరి 3వ తేదీన రాహువుతో కలిసి కుంభరాశిలో ప్రవేశం జరిగింది. ఫిబ్రవరి 6వ తేదీన మరి అష్టైశ్వర్యాలకి ఎంతోమంది వ్యాపారస్తులు, ముఖ్యంగా జ్యువెలరీ వ్యాపారం చేసేవాళ్ళు, దాని రిలేటెడ్ ఏదైనా సరే, అది గిల్ట్ నగలు కావచ్చు, వస్త్రాలకి సంబంధించినటువంటి పెద్ద పెద్ద బిజినెస్లు చిన్న చిన్న వాళ్ళు కావచ్చు, అట్లాగే సుగంధ ద్రవ్యాలని అమ్మేటటువంటి వాళ్ళు, వ్యాపారస్తులు, ముఖ్యంగా ఫైనాన్స్ బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు, మ్యారేజ్ బ్రోకరిజం చేసేటటువంటి వాళ్ళు, అంటే మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటారు. అలాంటి ఆ మ్యారేజ్ సంబంధించినటువంటి వ్యాపారస్తులు కానివ్వండి, అట్లాగే భార్యాభర్తలకి సంబంధించినటువంటి సత్సంతాన యోగానికి కారకుడైనటువంటి వీర్యకారకుడైనటువంటి శుక్ర భగవానుడు కూడా మరి రాహుతో కలిసి 6వ తారీఖు నుంచి కూడా ఈ నెలాఖరంతా అక్కడే ఉంటాడు. అట్లాగే ఇప్పుడు అసలైనటువంటి గ్రహము కుజగ్రహము. ఇది ఫిబ్రవరి 23వ తేదీ నుండి కూడా దాదాపుగా ఏప్రిల్ 2వ తేదీ వరకు కూడా కుంభరాశిలోనే ఈ గ్రహాలన్నిటితో సంచారం చేస్తూ కుజుడు రాహువు కలవటం ఒక రకంగా కూడా మంగళయోగం అయినప్పటికీ కూడా, కుజరాహుల యోగం అయినప్పటికీ కూడా సింహంలో ఉన్నటువంటి కేతువు, ఈ యొక్క కుజరాహు కేతువుల యొక్క సంయోగము శని ఇంట్లో జరగడం ద్వారా ఎన్నో బీభత్సకరమైనటువంటి సమస్యలు అనుభవించేటటువంటి పరిస్థితులు మనకు కలగచ్చు అని శాస్త్రం తెలియజేస్తోంది. కాబట్టి కుజరాహువుల యొక్క సంబంధం, కుజ రాహు కేతువుల యొక్క సంబంధం అటు వ్యాపారస్తులకి, శుక్రగ్రహానికి సంబంధించిన వ్యాపారస్తులకు కానివ్వండి, అనేక భావాల కారకత్వాలకి, ముఖ్యంగా సూర్య భగవానుడు కూడా మరి ఫిబ్రవరి 13వ తేదీ నుండి మార్చి 14వ తేదీ వరకు కూడా కుంభరాశిలో ఉంటాడు. ఈ 5 గ్రహాల యొక్క సమ్మేళనము విశేషమైనటువంటి శుభ ఫలితాలతో పాటుగా కొన్ని రాశుల వారికి ప్రపంచానికి కాస్త ఈ యొక్క కారకత్వాలు అనేవి కొంత ఫ్లక్చుయేషన్స్ని, అట్లాగే ప్రకృతిలో ఎన్నో బీభత్సాలని కలుగజేసే అవకాశాలు ఉండవచ్చు. అది యుద్ధపరంగా, ఎందుకంటే కుజుడు అనేవాడు యుద్ధకారకుడు, అట్లాగే భూకంపాలకి సంబంధించిన వారు, అది వాయుతత్వ రాశిలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా ముఖ్యంగా రాజకీయ నాయకుల యొక్క పదవి గండాలు కావచ్చు, రాజకీయ నాయకుల యొక్క పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా కావచ్చు, వారి యొక్క ఆరోగ్యం సరిగ్గా లేకపోవటము, అనారోగ్యపరంగా ఇబ్బందులు, ఏదైనా ఎలక్షన్స్ కనుక జరిగినట్లయితే ఆ ఎలక్షన్స్కి సంబంధించినటువంటి ఎన్నో ఇబ్బందులు, అంటే అక్కడ ఒక రకంగా చెప్పాలంటే యుద్ధ వాతావరణం నెలకొల్పేటటువంటి పరిస్థితులు ఈ పంచగ్రహ కూటమి తెలియజేస్తోంది. అట్లాగే మన సామాన్యంగా చూసుకున్నట్లయితే కనుక ఎవరి యొక్క జాతకాలలో అయితే కుజదోషాలుంటాయో, రాహుకేతువులతో కూడినటువంటి కాలసర్ప యోగ దోషాలుంటాయో, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి శుక్రగ్రహ దోషాలుంటాయో, వ్యాపార దోషాలు, వీటన్నిటికీ కూడా ఈ యొక్క పంచగ్రహ కూటమిలో గనక ఎవరైతే గనక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేస్తారో, ఎవరైతే ఈ కుజరాహుకేతువుల యొక్క జప ఆరాధనలో పాల్గొంటారో వారికి వారి జాతకంలో ఉన్నటువంటి కుజదోషాలు కావచ్చు, సర్పదోషాలు కావచ్చు, మాతా పితృదోషాలు కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి సమస్యలకి చెక్ పెట్టేటటువంటి సమయంగా మనం భావించాలి. ఎందుకంటే 5 గ్రహాల కూటమి అంటే ఎన్నో రకాలైనటువంటి విపరీతమైనటువంటి అనర్థాలు జరిగే అవకాశం కొన్ని రాశులకు ఉంటుంది. ప్రపంచం దేశగోచారంలో మరి అది ప్రపంచం మీద వ్యాప్తి చెందుతుంది. కానీ మనకంటూ మనకి ఎవరికి జాతకాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి రాశుల రీత్యా కావచ్చు, జన్మ జాతకంలో లగ్నరీత్యా కావచ్చు, జరుగుతున్నటువంటి దశ అంతర్దశలు ముఖ్యంగా కుజ మహర్దశ కానీ, రాహు మహర్దశ కానీ, కేతు మహర్దశ కానీ, శని మహర్దశ కానీ, ఈ పాపగ్రహ మహర్దశలు జరుగుతున్నా మరి రాహుతో కలిసినటువంటి ఈ సూర్యుడు, బుధుడు, శుక్రుడు యొక్క దశలు అంతర్దశలు జరుగుతున్నా వీరి యొక్క దశల్లో వారి జాతకంలో ఎక్కడైనా సరే దోషాలు ఉన్నట్లయితే అవి కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి ఈ యొక్క పంచగ్రహ కూటమి వలన కనపడుతోంది. కాబట్టి దాదాపుగా ఫిబ్రవరి అంటే మార్చి 1 నుంచి కూడా కుజుడు శతభిష నక్షత్రంలోకి వస్తాడు. అది ఇంకా బీభత్సకరమైనటువంటి సందర్భము. కాబట్టి ఫిబ్రవరి 23వ తేదీ నుండి కూడా దాదాపుగా మనకి 77 రోజులు అంటే 70 రోజులు అనుకోండి, 70 రోజులు అంటే మే 10వ తారీఖు వరకు కూడా ఈ కుజ రాహు కేతువుల యొక్క శనిగ్రహ యొక్క ప్రభావం. ఎందుకంటే ఏప్రిల్ 2వ తేదీ నుండి కూడా మే 10వ తేదీ వరకు కుజుడు మీనరాశిలో శనితో కలిసి ఉంటాడు. ఇది మహా దోషప్రదమైనటువంటిది. కాబట్టి ఎన్నో రకాలైనటువంటి దోషాలను కలుగజేసేటటువంటి ఈ దోషాన్ని మనం హరింపజేసుకోవటానికి మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠం తరపున నేను 70 రోజులు ఈ యొక్క కుజగ్రహానికి, రాహుకేతువులకి, శనికి సంబంధించినటువంటి జపాన్ని ఆచరిస్తూ, ముఖ్యంగా ఈ యొక్క కేతుగణ దోషాలు మఖా నక్షత్రంలో ఉన్న మఖా నక్షత్రంలోకి కేతు అనేటటువంటి వాడు ప్రవేశిస్తున్నాడు దాదాపుగా మనకి మార్చి 1 నుంచి. కాబట్టి ఇంకా దోషాలు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. కాలసర్ప యోగ దోషం కూడా పడుతోంది. అంటే రాహుకేతువుల మధ్యలోనే గ్రహాలన్నీ కూడా సంస్థాపితమై దాదాపుగా మనకి కాలసర్పయోగ దోషం అనేటటువంటిది ఉండే అవకాశం ఉంటుంది జూలై ఫస్ట్ వీక్ వరకు కూడా. కాబట్టి ఈ యొక్క 70 రోజులు కూడా నా యొక్క పీఠంలో, నా యొక్క ఆధ్వర్యంలో నాచే చేయబడుతూ ముఖ్యంగా ఈ యొక్క సుబ్రహ్మణ్య ఆరాధన విశేషంగా జరిపి మధ్యలో మార్చి ఫస్ట్ వీక్ తర్వాత అంటే ఏప్రిల్ సమయంలో నేను అష్టవినాయక దర్శనం, పూణేలో ఉన్నటువంటి అష్టవినాయకుల యొక్క దర్శనము, అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి దైవ తీర్థాలని కూడా సంచరించి మధ్య మధ్యలో 1-2 సార్లు సుబ్రహ్మణ్య పాశుపత హోమాలని సంతానం కలక్కపోయినా వారి గురించి కావచ్చు, వివాహం కానిటువంటి వారికి, వివాహమై దాంపత్య అనుకూలత సరిగ్గా లేనటువంటి వారికి, మతి స్థిమితం సరిగ్గా లేనటువంటి వారికి, వ్యాపారంలో నష్టాలు అనుభవిస్తున్నటువంటి వారికి, అట్లాగే ఎవరికైతే జన్మజాతకంలో ఎంత కష్టపడ్డా కూడా 10 రూపాయలు దాచుకోలేని పరిస్థితి, సంపాదించలేని పరిస్థితి ఉన్నటువంటి వారు కావచ్చు. ముఖ్యంగా సంతానహీనత, గర్భ విచ్ఛిన్న దోషాలు కలిగేటటువంటి వాళ్ళు, జన్మజాతకంలో ఉన్నటువంటి కుజరాహుకేతువుల యొక్క దోషాలు ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా సంప్రదించండి. మరి ఈ యొక్క కార్యక్రమానికి 70 రోజుల యొక్క కార్యక్రమానికి డైరెక్ట్గా నాకు ఫోన్ చేసినట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి ఆ నియమాలు ఏ విధంగా ఆచరించాలి, మీరు ఏ విధమైనటువంటి మంత్రాలు అర్చనలు ఈ 70 రోజులు చేసుకుంటే కొన్ని రాసుల వారికి ఆ యొక్క అవయోగాలు తొలగిపోయి యోగాలు కలుగుతాయో నేనే డైరెక్ట్గా మీకు తెలియజేస్తాను. అట్లాగే జాతక పర్యవేక్షణ ద్వారా కూడా ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో మేషాది రాశి నుంచి మీనరాశి పర్యంతం కూడా మనకి ఈ 12 రాశులలో ఈ యొక్క గ్రహస్థితుల యొక్క పంచగ్రహ కూటమి ప్రభావం ఏ విధంగా ఉంటుందో తెలుసుకునేటటువంటి విషయంలోకి వెళుతూ, ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ ప్రచోదయాతు. శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర అనుగ్రహ సిద్ధిరస్తు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి 13వ తేదీ నుండి మార్చి 14వ తేదీ వరకు కూడా సూర్యుడి యొక్క సంక్రమణం కుంభరాశిలో జరగటం, కుంభరాశిలో ఉన్నటువంటి రాహు యొక్క ప్రభావము, అట్లాగే ద్వితీయంలో ఉన్నటువంటి కేతువు యొక్క ప్రభావము, మరి ఇదే అష్టమ రాశిలో రాహుతో రవితో పాటుగా బుధుడు, శుక్రుడు, ఆ తదుపరి ఫిబ్రవరి 23వ తేదీ నుండి కుజగ్రహ రాశి సంచారము. అంటే దాదాపుగా రవి, కుజ, బుధ, శుక్ర, రాహు 5 గ్రహాలు ఈ అష్టమంలో సంచారిస్తూ ఆల్రెడీ కర్కాటక రాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి కేతువు, వెనక 12వ స్థానంలో ఉన్నటువంటి మరి ఈ యొక్క గురుడు యొక్క ప్రభావము, భాగ్యంలో ఉన్నటువంటి శని యొక్క ప్రభావము, వీటి వలన ఆర్థికంగా చాలా వెనకబడిపోయి ఆర్థికంగా చితికిపోయి ఎంత కష్టపడ్డా సరే తగినటువంటి మూల్యము అంటే తగినటువంటి ధనము ఆర్జించటం లేకపోగా అప్పుల బాధ వలన వీరు ఒక్కొక్కసారి కొంతమంది జాతకంలో సరైనటువంటి గ్రహస్థితులు, గ్రహ దశలు, అంతర్దశలు జరక్క ఏ గ్రహమైనా సరే ఈ ఉన్నటువంటి గ్రహాలలో అప్పులకి సంబంధించి కానీ, సంతానం లేక ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి కానీ, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి లైంగిక సమస్యలు కానీ, ఇల్లీగల్ కాంటాక్ట్స్ వలన కానీ ఎవరైతే లోపల అంతర్గతంగా క్షోభపడుతూ ఉంటారో, అట్లాగే కోర్టు వ్యవహారాలు పక్క తేలక 25 ఏళ్ళైనా 20 ఏళ్ళైనా వారి యొక్క భూములు కానీ వారి యొక్క సంతానం వీరి దగ్గరికి రాకపోవటం కానీ, అదే ఉద్యోగపరమైనటువంటి విషయాలలో ఓ పట్టాన ఏది కూడా తేలక, అటు ఉద్యోగము లేక ఇటు కొత్త ఉద్యోగం వెతుక్కోలేక, గవర్నమెంట్ పరంగా ఎన్నో సిఐడి లేకపోతే ఐడి ఆస్తులు సంబంధించినటువంటి కోర్టు కేసులు ఓ పట్టాన్ని తేలక డబ్బులు పెడుతూనే ఉండి అటు లాయర్ల ద్వారా వీరు ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నటువంటి ఆస్తులన్నీ లాయర్లకే పెట్టేసేసి న్యాయస్థానాలకి తిరుగుతూ ఇటు గృహపరమైనటువంటి, ఆస్తులపరమైనటువంటి, సంతానపరమైనటువంటి అన్ని విషయాలు కూడా వీరికి అష్టమంలో ఇప్పుడు కలుగుతున్నాయి. కాబట్టి ఈ అష్టమ రాశిలో ఉన్నటువంటి పంచగ్రహ కూటమి వీరిని చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులకు గురి చేసే అవకాశం ఉంటుంది. అయితే కొంతమందికి తెలియక ఎందుకు ఇట్లా చెప్తున్నారు గురువు గారు అంటున్నారు. అష్టమ రాశి అనేటటువంటిది చాలా ఇబ్బంది పెట్టేటటువంటి రాశి. ఓకే, దీంట్లో ఆకస్మికంగా ధనలాభాలు వచ్చే అవకాశం ఉంటుంది, పిత్రార్జితం వచ్చే లాభం ఉంటుంది, సంతానం కలిగే అవకాశం ఉంటుంది, సడన్ గా జరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే భార్యాభర్తలు విడిపోయిన వాళ్ళు కలిసే అవకాశాలు ఉంటాయి. కోర్టు కేసులన్నీ కూడా వీరికి అనుకూలంగా వచ్చి ఆస్తిపాస్తులు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అదే సేమ్ రివర్స్గా కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మన జన్మజాతకంలో ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్ మీద, టైం మీద ఆధారపడి ఉంటాయి. చాలా మందికి తెలియట్లేదు. ఓన్లీ ఇప్పుడు చెప్పేటటువంటి ఈ రాశి ఫలితాలే మా జన్మజాతకం అనుకుంటున్నారు. జన్మజాతకం అనేది మీ యొక్క date of birth, time, place మీద ఆధారపడి ఉంటుంది తప్ప మేము చెప్పేటటువంటి గ్రహ గోచారం అంటే గోచారంలో గ్రహాలు కాలమానంలో తిరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి అన్నీ ఇలా ఉంటాయని కాదు. అక్కడ అలా తిరుగుతున్నాయి కాబట్టి ఈ రాశి వారికి ఆ యొక్క ఎఫెక్ట్ ఉంటుందని మాత్రమే తెలియజేస్తాను తప్ప ఇవే జరిగిపోతాయని మాత్రము ఎవరూ దయచేసి అనుకోవద్దు, అర్థం చేసుకోవద్దు, అపార్థం చేసుకోవద్దు. ఏ గురువు చెప్పినా కూడా వినేవాళ్ళందరూ బాగుండాలని చెప్తారు. గ్రహాలు ఇట్లా తిరుగుతున్నాయి, ఈ రాశులకి ప్రభావం ఉంటుంది అని చెప్తారు. కాబట్టి మనకి మనం అన్వయించుకోవడం మానుకోవాలి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఈ కర్కాటక రాశి వారిలో ఆ యొక్క అన్వయింపు శక్తి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ప్రజెంట్ ఏది అవతల వ్యక్తి, అది భర్త తనలో తను మాట్లాడుకున్నా, భర్త భార్య మాట్లాడుకున్నా నన్నంటున్నావు అనే ఫీలింగ్తో ఇరువురు కొట్టుకోవడం ఎక్కువైపోతుంది. ఆ కోపం ఎట్లా వస్తుందంటే ఈ యొక్క నెలలో విపరీతమైనటువంటి కోపము, మృత్యుదోషాలని కబలించేటటువంటి విషయాల యందు వాళ్ళ యొక్క ఆలోచనలు ప్రేరితమవుతూ ఉంటాయి. ఎందుకంటే కర్కాటక రాశి వారికి బంధుమిత్రుల వలన నరఘోషతో పాటుగా శత్రుత్వకరమైనటువంటి సంభాషణలు జరుగుతాయి. ఆస్తిపాస్తుల యొక్క అమ్మకపు విషయాలలో మధ్యవర్తిత్వంగా ఉన్నటువంటి వారిని కూడా వీరు అనుమానించేటటువంటి పరిస్థితులు కలుగుతాయి. ముఖ్యంగా గవర్నమెంట్ జాబ్స్లో కానీ, ఏదైనా వృత్తి ఉద్యోగ వ్యాపారాదుల్లో కానీ వీరికి కొన్ని అవమానాలు కలిగి అవి తట్టుకోలేక కొంతమంది దూరంగా వెళ్ళిపోవచ్చు, కొంతమంది వారికి వారు హుతి చేసుకునే పరిస్థితి కూడా కలుగుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. అట్లాగే ప్రయాణాల యందు కూడా కొంత స్తబ్దతని పాటించండి. ఆ అవసరం లేనటువంటి ప్రయాణాలని ఆపేసుకోవటం మంచిది. కర్కాటక రాశి వారు తండ్రి యొక్క ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. వారి యొక్క అనారోగ్యం వలన కూడా మీకు ధనము విపరీతంగా ఖర్చు అయ్యే పరిస్థితి కలుగుతుంది. ముఖ్యంగా సంతానపరమైనటువంటి సమస్యలు అంటే వారి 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 యొక్క దుశ్చర్యల వలన కానీ, సరిగ్గా చదువుకోలేక రకరకాల వ్యాపకాలు అంటే దుర్వ్యసనాలు, ఫ్రెండ్స్ వలన దుర్వ్యసనాలు కావచ్చు, లేకపోతే ఆ అన్య స్త్రీల యొక్క సంపర్కం వలన ఎన్నో రోగాలు కావచ్చు, లేకపోతే చదువుకునే సమయంలో చదువుకోకుండా అటు ఇటు లాంగ్ డ్రైవ్లు చేయటము, వాటి వలన కూడా కొన్ని ప్రయాణ ప్రమాద దోషాలు కలగచ్చు. అట్లాగే వ్యవసాయం కానీ, వ్యవసాయ ఆధారిత రైతులు కానివ్వండి, వారు ఒక్కోసారి వారు పడే మనోవేదన చాలా ఘోరంగా ఉంటుంది. కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు చాలా ఇబ్బందులు పడతారు. గవర్నమెంట్ నుంచి సహాయ సహకారాలు లేకపోగా గవర్నమెంట్ ఉద్యోగస్తుల ద్వారా వీరికి విపరీతమైనటువంటి అవమానాలు ఎదుర్కొంటారు. అవి తట్టుకోలేక చాలా మంది బాధపడే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి కుటుంబంలో మీ యొక్క మాట అవతల వ్యక్తికి అసహనంగా అనిపిస్తుంది, మిమ్మల్ని అవమానించే పరిస్థితులు కలుగుతుంది. తండ్రితో పట్టాన సరైన సఖ్యత ఉండదు. ఆర్థికమైనటువంటి లోపాలన్నీ కనిపిస్తున్నాయి. ఎందుకంటే అటు గురుడు బాల, కేతువు బాల, 5 గ్రహాలు పంచంలో ఉన్నాయి. అసలు కర్కాటక రాశి వారు తప్పకుండా నేను చెప్తున్నానండి, నవగ్రహాలన్నిటికీ జపం చేయించండి. జపం చేయించి దానాలు ఇచ్చుకోండి. ఆ తర్వాత నవగ్రహ పాశుపత రుద్రహోమం చేయించండి. లేదా ఇవన్నీ ఏమీ చేయలేరు, ఆర్థికంగా బలహీనులుగా ఉన్నారు, ఈ నెల రోజులు నిత్యము నవగ్రహాలకి దీపారాధన చేయండి. లేదా ఒక 100 గ్రాములు నవధాన్యాలు వారి ముందు వేయండి. అది కూడా చేయలేరు, నవధాన్యాల పొడి తయారు చేసుకొని వారానికి ఒకసారి చక్కగా గోమాతకి రోజు వెళ్ళి తినిపించండి. ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, సంతానం కలుగుతుంది. ఏవైతే సమస్యలు ఉన్నాయో అన్నీ తొలగిపోతాయి. ప్రేమికులకైతే కనుక కొంతమంది ప్రేమించుకునే వాళ్ళు దూరం అయిపోతారు. కర్కాటక రాశి వారికి కొంతమంది ప్రేమికులకి ఎన్నో ఆటంకాలు, విఘ్నాలు, అవమానాలు పడలేక వారిని వారు దూరం చేసుకోవటం కాకుండా ఒకరి మీద ఒకరు శత్రుత్వం పెంచుకునే పరిస్థితులు కూడా ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. కర్కాటక రాశి వారికి ఏ గ్రహస్థితి కూడా వీరికి అనుకూలంగా లేదు. కాబట్టి ఎక్కువగా వీరు అప్పుల బాధ నుంచి బయటపడాలంటే దత్తాత్రేయుల వారిని దత్త కవచాన్ని చదువుకోండి. ధనపరంగా బాగుండాలి అనుకుంటే కనుక ఆదిత్య హృదయాన్ని చదవండి. అట్లాగే గణపతిని నిత్యము కూడా ఓం గం గణపతయ అని స్మరించండి. ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం హనుమాన్ చాలీసాని కానీ, ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అనేటటువంటి స్తోత్రాన్ని 11 సార్లు చదువుకొని బయటకు వెళ్ళండి. ఏదైనా కర్కాటక రాశి వారు ఈశ్వరానుగ్రహాన్ని ఎక్కువగా పొందటానికి ప్రయత్నం చేయండి. ఈశ్వరాభిషేకం చేయండి. నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. ఓం శ్రీమాత్రే నమః.